నకిలీ మద్యం కేసులో తనపై వస్తున్న ఆరోపణలను ఖండిస్తూ వైసీపీ నేత మాజీ మంత్రి జోగి రమేష్ విజయవాడలోని కనకదుర్గమ్మ ఆలయంలో సత్యప్రమాణం చేసి తన నిర్దోషిత్వాన్ని నిరూపించుకునే ప్రయత్నం చేశారు. ఇటు కుటుంబ సభ్యులతో కలిసి ఇంద్రకీలాద్రికి చేరుకున్న ఆయన ఘాట్ రోడ్ ద్వారా ప్రవేశ ద్వారం వద్ద చేతిలో దీపం వెలిగించి ఈ కేసుతో తనకు ఎలాంటి సంబంధం లేదని స్పష్టం చేశారు. ఈ సందర్భంగా జోగి రమేష్ మాట్లాడారు. నా వ్యక్తిత్వంపై నింద వేశారు, నా మనసును గాయపరిచారు. అందుకే కుటుంబంతో సహా వచ్చి ఏ తప్పు చేయలేదని అమ్మవారి ఎదుట నిండు మనసుతో ప్రమాణం చేశానని తెలిపారు. నా కుటుంబాన్ని అవమానించిన వారికి అమ్మవారు మంచి బుద్ధి ప్రసాదించాలని కోరారు.
అమ్మ కనకదుర్గమ్మ సాక్షిగా పైన అమ్మవారు ఉన్నారు, కనకదుర్గమ్మ అమ్మవారు, కింద కృష్ణమ్మ అమ్మవారు ఉన్నారు, కృష్ణమ్మ తల్లి. దుర్గమ్మ అమ్మవారి సాక్షిగా,
జై భవాని.
కృష్ణమ్మ తల్లి సాక్షిగా
భక్తులు గమనించగలరు. ఒక భక్తురాలిని కాలు మువ్వలు పట్టి జారి వేస్తున్నారండి.
నిబద్ధతతో, నిజాయితీతో,
ఇది దొరికి మైకు ప్రచార కేంద్రం వద్ద ఉంది. ఆనవాళ్ళు చెప్పి తీసుకెళ్లవలసిందిగా తెలియజేస్తున్నాం.
నిండు మనసుతో అమ్మవారిని వేడుకున్నాను.
ఒక భక్తురాలిని కాలు మువ్వలు పట్టి కాలు మువ్వలు పట్టి జారి వేస్తున్నారు.
నా హృదయం గాయపరిచారు, నా మనసు గాయపరిచారు,
ఇది దొరికి మైకు ప్రచార కేంద్రం వద్ద ఉందండి. ఆనవాళ్ళు చెప్పి తీసుకెళ్లవలసిందిగా తెలియజేస్తున్నాం.
నా వ్యక్తిత్వ అననం మీద నింద వేశారు.
జై భవాని. ఈ అమ్మవారి మహానైవేద్యం సందర్భంగా అన్ని దర్శనములు నిలుపుదల చేస్తారు.
నేను నిబద్ధతతో నిండు మనసుతో అమ్మవారిని వేడుకున్నాను.
కావున భక్తులు గమనించారు. మరలా పన్నెండు గంటల పదిహేను నిమిషాలకు అన్ని దర్శనములు ప్రారంభం.
జోగి రమేష్ అనే నేను
జై భవాని.
ఏ తప్పు చేయలేదని చెప్పేసి అమ్మవారిని, నేను ఏ తప్పు చేయనని చెప్పేసి, చేయను కూడా అని చెప్పేసి అమ్మవారిని అమ్మవారి సాక్షిగా చెప్తా ఉన్నా. నా మీద నింద వేసిన, నా వ్యక్తిత్వాన్ని, నా వ్యక్తిత్వ అననాన్ని, నా హృదయాన్ని గాయపరిచిన వ్యక్తులని అమ్మవారు మంచి బుద్ధి వాళ్ళకి ప్రసాదించాలని, వాళ్ళు ఎప్పుడు కూడా చెడు ప్రవర్తనతో మంచి మనసున్న జోగి రమేష్ నాలాంటి వాళ్ళ మీద.
ఈ అమ్మవారి మహానైవేద్యం సందర్భంగా అన్ని దర్శనములు నిలుపుదల చేస్తారు. కావున భక్తులు గమనించగలరు. మరలా పన్నెండు గంటల పదిహేను నిమిషాలకు అన్ని దర్శనములు ప్రారంభం. జై భవాని.